రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి అండి. నేను ఈ వీడియోలో ఈ వానాకాలం సీజన్ ఏ కార్తెలో ఏ వెరైటీ నారు పోస్తే మనకి మంచి దిగుబడి వస్తుంది అనేది ఈ వీడియోలో క్లుప్తంగా వివరిస్తానండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా రైతు సోదరులు కొత్తగా మన ఛానల్లో వీడియోలు వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వద్దామండి. ఈ మే నెల 25 నుంచి మనకి రోహిణి కార్తె స్టార్ట్ అవుతుందండి. ఇంకా రైతులు పొలం పనుల్లో బిజీ అయిపోతారు. దుక్కులు దున్ని పొలం సిద్ధం చేస్తుంటారండి పంట పొలాలు వేయటానికి. జూన్ 8 నుంచి మనకి మృగశిర కార్తె స్టార్ట్ అవుతుందండి. ఈ మృగశిర కార్తెలో మనకి ఋతుపవనాలు వచ్చేసి వర్షాలు పడటం స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈ మృగశిర కార్తెలో దీర్ఘకాలిక రకాలు ఏవైతే ఉన్నాయో, అంటే పంటకాలం వచ్చేసి 150 రోజులు ఏవైతే ఉంటాయో అవి నారు పోసుకోవాలండి. ఉదాహరణకు వచ్చేసి మనకి బీపీటీ అండి. బీపీటీ వచ్చేసి ఏ వెరైటీ అయినా సరే మనం ఈ మృగశిర కార్తెలో నారు పోసినట్లయితే మనకి అక్టోబర్ నాటికే మనకి పంట చేతికి వస్తుందండి. ఈ టైంలో మనకి నారు పోసినట్లయితే మంచి బీపీటీ లాంటివి మంచి దిగుబడి వస్తాయండి మనకి. నేను సాంబ మసూరి సాగు చేసి ఉన్నాను కాబట్టి నా అనుభవంతో ఈ విషయం చెప్తున్నానండి. పంటకాలం 150 రోజుల పైన ఉన్న ఏ నారైనా వెరైటీ అయినా సరే మీరు ఈ మృగశిర కార్తెలో నారు పోయండి తప్పకుండా. జూన్ 23 నుంచి మనకి ఆరుద్ర కార్తె స్టార్ట్ అవుతుందండి. అప్పుడే మనకి ఈ అల్పపీడనాలు ఇవన్నీ ఏర్పడేది, వర్షాలు కూడా అప్పుడే బాగా పడతాయి. ఈ టైంలో మనకి మధ్యస్థ రకాలండి. మధ్యస్థ రకాలంటే 130 రోజులు కానీ 135 రోజులు కానీ పంటకాలం ఏవైతే వెరైటీ ఉన్నాయో అవి మనం అప్పుడు నారు పోసుకోవాలండి. చింట్లు కానీ అలాగే చిట్టుపొట్టి కానీ ఇంకా ఏవైనా సన్న రకాలు ఎవరైనా సాగు చేస్తుంటే అవి ఈ ఆరుద్ర కార్తెలో నారు పోసి మనకి జూలై 3వ వారం కల్లా నాట్లు వేస్తే పంట దిగుబడి బాగా వస్తుందండి. నేను పోయిన సంవత్సరం చిట్టుపొట్టి ఆరుద్ర కార్తెలో నారు పోసానని అంటే జూన్ 24వ తారీఖు అట్లా నారు పోసానండి. జూలైలో నాటు వేశాను. అక్టోబర్ లాస్ట్కి నాకు పంట చేతికి వచ్చిందండి. మంచి రేటుకు అమ్ముకున్నాను అప్పుడు. నా అనుభవంతో చెప్తున్నానండి. సన్న రకాలు ఎవరైతే సాగు చేస్తున్నారో 130 రోజుల పంటకాలం ఏవైతే ఉన్నాయో అవి ఈ ఆరుద్ర కార్తెలో తప్పకుండా నారు పోసుకోండి, మంచి దిగుబడి వస్తుంది. మన ఛానల్ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారని మొన్న రీసెంట్గా యాసంగిలో మంచి దిగుబడి పొంది ఉన్నారు. ఒక్కొక్కరు మన సలహాల మేరకు, మన సూచనల మేరకు ఒక్కొక్కరు 36 బస్తాల నుంచి 37 బస్తాలు మన యాసంగిలో దిగుబడి పొంది ఉన్నారు. వాళ్ళు ఫోన్లు చేసి నాకు చెప్తుంటే చాలా సంతోషం వేసింది. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే ప్రతి వీడియో కింద నా మొబైల్ నెంబర్ ఉంటుంది, సేమ్ వాట్సాప్ నెంబర్ కూడా సేమ్, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు ఎనీ టైం, నో ప్రాబ్లం. అలాగే మన ఛానల్లో వీడియోలో ఎవరైనా కొత్తగా వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.